ఉండు ఉండు ఉండు.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, ఖండించండి అంగన్వాడీ ఉద్యమంపై దాన్ని రద్దు చేయాలి, ఎస్మా చట్టాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్య హక్కులను. సిగ్గు సిగ్గు అంగన్వాడీలపై ఎస్మా చట్టం ప్రయోగించడం. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి.
చర్చలు జరపాలి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ యూనియన్లతోటి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను, పరిష్కరించాలి. అంగలు జరపాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ యూనియన్లతో. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను, పరిష్కరించాలి. ఎస్మా ప్రయోగించడాన్ని, అంగన్వాడీ ఉద్యమంలో ఎస్మా ప్రయోగించడాన్ని పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలి, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను వెంటనే చర్చలు జరపాలి ప్రభుత్వం. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను.
అంగన్వాడీ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. Down down anti workers government, down down anti workers government, down down anti workers government. నశించాలి అంగన్వాడీ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. పోరాడతాం పోరాడతాం అంగన్వాడీల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, పోరాడతాం పోరాడతాం అంగన్వాడీల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
సమస్యలను, అంగన్వాడీల సమస్యలను, చట్టాన్ని, ప్రజా ఉద్యమాలపై నిర్బంధాన్ని, ప్రజా ఉద్యమాలపై నిర్బంధాన్ని, ప్రజా ఉద్యమాలపై నిర్బంధాన్ని, ప్రజా ఉద్యమాలపై
ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేసి జీతాలు పెంచకుండా వాళ్ళ కనీస మాట్లాడుతూ జరుగుతూ ఉంది. మరో పక్క ఇవాళ రాష్ట్రంలో ఇవాళ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది.
మాట తప్పినటువంటి ప్రభుత్వం వెంటనే అంగన్వాడీలు, మున్సిపాలిటీలు
ఈరోజు కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు, రైతు సంఘాలు, కౌలు రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కలిసి అంగన్వాడీల యొక్క సమ్మె సమస్య పరిష్కారం చేయాలని, అటు మున్సిపల్ సమస్యల కార్మికుల యొక్క ఆందోళనని విరమింపజేసి చేయాలని, సమగ్ర శిక్షా ఉద్యోగుల యొక్క సమ్మెని విరమింపజేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జైలు భరో కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా ఇరవై తొమ్మిది రోజుల నుంచి అంగన్వాడీలు చట్టబద్ధంగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ చట్టబద్ధమైన సమ్మెని ఏదో రకంగా భయపెట్టి నియంత్రిత పద్ధతుల్లో పోకడలో తీసుకొచ్చి భ భయానక వాతావరణం సృష్టించి అంగన్వాడీల చేత బడులు తెరిపించాలని చెప్పే పద్ధతుల్లో దుర్మార్గమైనటువంటి ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఎస్మా చట్టానికి వాస్తవంగా ప్రభుత్వం జీతాలు అడిగేటప్పుడు మీరు గౌరవ వేతనంతో పనిచేసే వాళ్ళు ఉద్యోగస్తులు కాదని చెబుతూ ఉంది. కానీ ఇవాళ ఎస్మా చట్టం తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు ఉద్యోగస్తులు అని చెప్పి చెబుతూ ఉంది. ఇది ద్వంద్వ పద్ధతి, రెండు నాలుగు సిస్టమ్. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గమైన ప్రచారం చేస్తూ ఉంది పత్రిక దాని యొక్క పత్రికల్లో. ఇవాళ అంగన్వాడీలకి మేమే ఏడు వేల రూపాయల రూపాయలు పెంచాము, అంగన్వాడీలకి పదకొండు కోరికల్లో పది కోరికలు నెరవేర్చామని చెప్పి చెబుతా ఉంది. వాస్తవంగా ప్రధానంగా అంగన్వాడీలు కోరుతా ఉంది, నువ్వు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి తెలంగాణ కంటే ఎక్కువ వేతనాలు పెంచాలని చెప్పి చెప్పావు, దాన్ని అమలు జరపమని కోరుతా ఉన్నాం. రెండు, పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని కోరుకుంటున్నాం. అంతేకాదు, సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు ప్రకారంగా గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. అట్లానే రిటైర్మెంట్ పెన్షన్స్ అడుగుతూ ఉన్నారు. ఈ మూడు తప్ప మిగిలిన అన్ని పరిష్కారం చేస్తామని చెప్పి ఇవాళ బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పడం దుర్మార్గమైనటువంటి విషయం. మేము అడుగుతున్నాం బొత్స సత్యనారాయణ గారిని, బొత్స సత్యనారాయణ గారు ప్రతి సంవత్సరం జీతాలు పెంచుతారా, ఐదు సంవత్సరాలకు ఒకసారి జీతాలు పెంచుతారా అంటున్నాడు. మేము కూడా అడుగుతున్నాం, ఐదు సంవత్సరాలకు ఒకసారి రేట్లు పెంచు, ఐదు సంవత్సరాలకు ఒకసారి కరెంట్ ఛార్జీలు పెంచు, ఐదు సంవత్సరాలకు ఒకసారి నిత్యావసర సరుకులు పెంచు, ఐదు సంవత్సరాలకు ఒకసారి మీ వేతనాలు పెంచుకోండి. అంతే తప్ప లేకుండా ప్రతి సంవత్సరం నువ్వు వేతనాలు పెంచుతూ ఈ విధంగా కార్మిక వర్గానికి పెంచకపోవడం దుర్మార్గం అని చెప్పి చెబుతా ఉన్నాం. మరోపక్క సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నాడు, ఆయనకి ఏ అర్హత ఉన్నది? ఈ రాష్ట్రంలో ఒక వార్డు నెంబర్ కూడా కూడా గెలవలేదు, కనీసం ఒక అధిక చిన్న స్థాయి గుమ్మస్థాయిగా కూడా కాదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇంతమంది ఉంటే నేను సలహాదారుని అని చెప్పే పేరుతోటి ప్రభుత్వాన్ని పక్కదోవ పట్టించడానికి కార్మికుల యొక్క ఆగ్రహానికి చూరగొనే విధమైన చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటామని చెప్పి చెబుతున్నాడు. మేము చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, బొత్స సత్యనారాయణకి ప్రజలు ప్రత్యామ్నాయ ప్రభుత్వానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే విధమైన పోకడలు కానీ పోతే నేను కంటే ముందు ఇందిరాగాంధీ, జయలలిత, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా అంగన్వాడీల పట్ల, ఉద్యోగస్తుల పట్ల నియంత్రిత పోకడలు పోయినటువంటి వాళ్ళందరూ కూడా చరిత్ర గర్భంలో కాలం కలిసిపోయారు. కాబట్టి వాళ్ళ యొక్క చరిత్రని ఒకసారి చదివి గుణపాఠాలు తీసుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని.
అంగన్వాడీ ఉద్యమం పట్ల రాష్ట్ర ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ చర్యలను నిరసిస్తూ సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, కౌలు రైతు సంఘం, ఐద్వా అనేక ప్రజా సంఘాలు కలిసి ఈరోజు రాస్తారోకోకి పిలుపివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు వాళ్ళేమి గొంతెమ్మ కోరికలు అడగటం లేదు. ఎన్నికలకు ముందుగా ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ఏవైతే హామీ ఇచ్చారో, తెలంగాణ రాష్ట్రం కంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా జీతం ఇస్తాను, మిమ్మల్ని అక్క చెల్లెమ్మల్లాగా చూసుకుంటానని చెప్పి చెప్పారు. దాన్ని అమలు చేయమనే అంగన్వాడీలు అడుగుతూ ఉన్నారు. నాలుగున్నర సంవత్సరాలుగా అడిగి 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 విసుగు పుట్టి చివరకు వాళ్ళు ఈ సమ్మెకు రావటం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళది అత్యంత న్యాయమైనటువంటి డిమాండ్ అనేది మొదటి విషయం. రెండోది, అంగన్వాడీ ఉద్యో అంగన్వాడీ ఆశాలు వీళ్ళంతా కూడా వీళ్ళు కార్మికులకు ఉద్యోగులు కాదు, వీళ్ళు కేవలం గౌరవ వేతనం పొందేటువంటి వాళ్ళే అని చెప్పని ప్రభుత్వం అంటుంది. గౌరవ వేతనం పొందే వాళ్ళ మీద ఎస్మా చట్టాన్ని పెట్టాలని చెప్పని ఏ రాజ్యాంగం చెప్పట్లేదు. వీళ్ళని ఇప్పటికిప్పుడుగా ఎస్మా చట్టంలోకి చేర్చి జీవో నెంబర్ టూ తీసుకొచ్చి ప్రభుత్వం అమానుషంగా ఎస్మా చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, వీళ్ళు సమాజంలో ఉన్న దళితులు, బలహీన వర్గాలు, గిరిజనులు, అట్టడుగు తరగతులకి సేవ చేసేటువంటి వాళ్ళు. ముఖ్యమంత్రి గారు నోరు తెరిస్తే ఈ రాష్ట్రంలో పేదలకి పెత్తందారులకు మధ్య యుద్ధం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎవరి మీద యుద్ధం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఒకవైపు అట్టడుగు వర్గాలైన అంగన్వాడీలు చేస్తున్నారు, ఈ సమాజాన్ని పరిరక్షిస్తున్నటువంటి, పర్యావరణాన్ని కాపాడుతున్నటువంటి మున్సిపల్ వర్కర్స్ శ్రమ చేస్తూ ఉన్నారు, సమ్మె చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ మీద ఈరోజు పెత్తందారుగా ఈ ప్రభుత్వం ఉద్యమాన్ని చేస్తూ ఉంది. అందుకనే దీన్ని తిప్పికొట్టే విధంగా ప్రజా సంఘాలందరూ కూడా కలిసి రావాలని చెప్పని, వీళ్ళ న్యాయమైన సమస్యల పరిష్కారం అయ్యే వరకు అందరూ కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంగన్వాడీ ఉద్యమంపై రాష్ట్ర వ్యాప్తంగా ఎస్మా ప్రయోగించడానికి వ్యతిరేకంగా ఈరోజు రాస్తారోకో కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం, జైలు భరోసా నిర్వహిస్తున్నాం. ఏమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు, మున్సిపల్ వర్కర్లు, సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క కోరికల్ని పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్న నేపథ్యంలో పోరాటంలో ఉధృతంలో భాగంగా ఈ రాస్తారోకో చేస్తున్నాం. ప్రభుత్వం దిగిరాకపోతే బంద్ నిర్వహిస్తాం, ఆమరణ నిరాదీక్షకు వెళ్తామని తెలియజేస్తున్నాం. తగ్గాల్సింది ప్రభుత్వం, మేమైతే తగ్గేదే లేదని ఈ సందర్భంగా ప్రకటన చేస్తా ఉన్నాం.
మీకోసం మా కోసం జనం కోసమే చేస్తున్నాం మేము.
అదో మనోడు చూడు.
కాదు, వీళ్ళకేందంత ఇది పది నిమిషాలు ఆగలేదు.
వెనక్కి రండి వస్తాయి.
ఫోన్ కింద పెట్టమ్మా.
కెమెరాలు కట్టారు ముందు. మేము న్యాయంగా పోరాడుతా ఉన్నాం. ఎస్మా చట్టాన్ని రద్దు చేయమని డిమాండ్ చేస్తా ఉంటే ఈ విధంగా పోలీసుల ద్వారా ఈ ఉద్యమాన్ని అణచివేయడం దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. చట్టాన్ని ప్రభుత్వ నిర్బంధ వైఖరి, సిగ్గు సిగ్గు చేతకాని ప్రభుత్వం, సిగ్గు సిగ్గు ప్రభుత్వం, సిగ్గు సిగ్గు.